నిమ్స్ అనేది ఒక అద్భుత ఆలోచన. ఆ కాలంలో సుమారు 12,000 ఎకరాల భూసేకరణ. ఈ కార్యక్రమానికి ఈరోజు 500 ఎకరాలకు సంబంధించి సుమారు 229 కుటుంబాలు చాలా మటుకి మునిగికెళ్ళి వచ్చిన ఎలుగోకెళ్ళి రాలేదంట. మీరందరూ కూడా రండి, ఈ చెక్కులు తీసుకోండి, మిగతా వారు కూడా మేము ఆదుకుంటాము. సుమారు 5,000 ఎకరాల భూసేకరణ జరిగింది. ఇంకొక 7,000 ఎకరాల భూసేకరణ జరగాలి. ఓవరాల్గా ప్రాజెక్టు యొక్క కాస్ట్, నిమ్జ్ ప్రాజెక్టు యొక్క వ్యయము 45,000 కోట్ల రూపాయల నుంచి 50,000 కోట్లకు పెరుగుతుంది. ఇక్కడ అన్ని పరిశ్రమలు వస్తే రేపొద్దున సుమారు 2.5 లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. తిరిగి 1,20,000 కోట్ల రూపాయల వరకు మనకు ఆదాయం వస్తుంది. ఈ నిమ్జ్ వల్ల న్యాల్కల్లు, రాయికోడు, జహీరాబాదు, సదాశివపేట వరకు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజల యొక్క ఆర్థిక, సామాజిక రూపురేఖలు మారిపోతాయి. మీ అందరూ సహకరించండి. ఇంతకుముందే ఆ చీలపల్లి అనే తాండాకు సంబంధించిన పిల్లలు, యువకులు ముందుకు వచ్చిర్రు. సార్, మా దగ్గర ఇంకా మిగిలింది ఒక 18-20 ఎకరాలే. ఈ 20 ఎకరాలు కూడా మా ఇల్లు కట్టుకోనికే మేము ఆలోచన చేస్తున్నాము. నోటిఫికేషన్ రాలేదు సార్, ఈ భూసేకరణ జరగకుండా కొంచెం కాపాడండి అని చెప్పి వాళ్ళు అడిగిర్రు. దాన్ని కూడా మేము పరీక్షిస్తాము. మీ అందరితోటి ఒక విజ్ఞప్తి, రాజకీయాలకు పార్టీలకు అతీతంగా ఓ స్కిల్ డెవలప్మెంట్ అనేది ఈ ప్రాంతంలో ఉండాలి. ఆ నైపుణ్యాన్ని పెంచుకోవాలి. దానికి తోడు కనీసం స్కిల్ డెవలప్మెంట్లో మా గ్రామము, మా ప్రాంతము, మా మండలు, మా నియోజకవర్గము, మా ఈ ఏరియాలో మా పిల్లలకు అవకాశం రావాలి, మా గ్రామంలో యువతకు అవకాశం రావాలి. అది ఎవరికైనా రాని కానీ మా ప్రాంతంలో ఉన్న స్కిల్ డెవలప్మెంట్ తోటి ఉన్న నైపుణ్యం కలిగిన ఆ యువతకు అవకాశం రావాలి, ఉద్యోగం రావాలి. మా భూములు కోల్పోయినాం మేము.
మాగాను భూములు కోల్పోయినాము, ఖరీదైన భూములు కోల్పోయినాము, రేపు పొద్దున మా పిల్లలకు ఉద్యోగాలు రావాలని చెప్పి ఆ దిశగా మీరు ఐక్యంగా కృషి చేస్తే ఖచ్చితంగా మీ ప్రాంతానికి అది ఏ కంపెనీ కానీ, ఏ ఫ్యాక్టరీ కానీ, ఏ విదేశీ ఫ్యాక్టరీ కానీ మీ ప్రాంతానికి వస్తుంది. కనుక మీ అందరూ కలిసికట్టుగా ప్రయత్నం చేస్తే మీ గ్రామము, మీ ప్రాంతంలో ఉన్న యువతకు గొప్ప భవిష్యత్తు ఉందనే విషయాన్ని సవినయంగా తెలియజేస్తున్నాను. దానికి మా సంపూర్ణమైన సహకారం ఉంటుందని కూడా మరొకసారి మీకు విన్నవించుకుంటున్నాను. 123 జీవో చెల్లదు, చట్ట విరుద్ధము అని ఛాలెంజ్ చేసినాము. ఆనాడు ముందుండి నడిపించినాము. దాంతో సహా ఈ ప్రాంతంలో కూడా 123 జీవో చెల్లదు, అసైన్ భూమికి పట్టా భూమికి సరిగ్గా సమానంగా నష్టపరిహారం చెల్లించాలని చెప్పి న్యాయపరంగా పోరాటం చేస్తే మన ప్రాంతంలో ఉన్న రైతులకు కూడా సహకరించినాము, అడ్వకేట్లను పరిచయం చేసినాము. సుమారు 2018 ఈరోజు 2024 వరకు వచ్చే వరకు 6 సంవత్సరాలకు కోర్టు తీర్పిచ్చింది. గతంలో ఏ రకంగా లేదా పట్టాకు మీరు ధర చెల్లించిరో అదే రకంగా అసైన్ భూములో కూడా మీరు ధర చెల్లించాలంటే ఈరోజు 500 మంది రైతులకు సంబంధించి 22 కోట్ల రూపాయల నష్టపరిహారం ఈరోజు ప్రభుత్వం చెల్లించబోతున్నది. ఇంతకుముందు ఈ ప్రాంతంలో పెద్ద మనుషులు అందరూ కూడా అడుగుతుండే, ముఖ్యంగా మా హనుమంతరావు గారు ఇతరులు అడుగుతుండే ఏంటి అంటే, సార్ ఇంకో 1000 మంది రైతులు మిగిలిపోయారు, ఎవరికైతే నష్టం జరిగిందో ఆ రైతులకు కూడా మీరు ఆదుకోవాలి, వారికి ఆర్థిక సహాయం చేయాలి. ఏ రకంగా అయితే ఈ 500 రైతులను మీరు ఆదుకున్నారో అదే రీతిలో అదే పద్ధతిలో వారిని కూడా మీరు ఆదుకోండి. ఇప్పుడైతే భూసేకరణ కొనసాగుతున్నదో 2013 చట్ట ప్రకారము, మిగతా భూసేకరణ అంతా కూడా 2013 చట్ట ప్రకారం చేయమండి. ఈ 1000 మందికి సంబంధించిన నష్టపరిహారాన్ని ఓ లీగల్ ఒపీనియన్ తీసుకొని వాళ్ళను ఆదుకునే దిశగా మా ప్రయత్నం ఉంటుందని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.